మాత్రమే మీరే వాడుకుని నీ ఆత్మశక్తితో నింపుకుని మీరు వాడుకొని ప్రభువా, వినుచున్న బిడ్డలకు వినగల చెవులు, గ్రహించగల మనసును దయచేయండి. అయ్యా, అనేక మంది నాయన నీ మాటలు వినేటట్లు సహాయం చేయండి. మైక్ సౌండ్ ఎంత దూరం అయితే వినబడుతుందో వారందరికీ శాంతి సమాధానము దయచేయండి, మారు మనసు దయచేయండి, వారి హృదయాలు తెరవండి. ఈ యొక్క మడుతూరు గ్రామం అంతటినీ కూడా నీ రక్షణ వెలుగులోనికి నడిపించండి. ఎవరైతే ఇంకనూ ప్రభా రక్షణ లేక చీకటిలో అంధకారములో ఉన్నారో వారందరినీ కూడా మీరు వెతికి రక్షించమని బ్రతిలాడుకుంటూ ఉన్నాను. అయ్యా, అలనాడు పౌలు గారు మాటలు వింటుండగా లూదియ హృదయం తెరవబడినట్లుగా, అయ్యా నా తండ్రి పౌలు సీలలు ప్రభా చెరసాలలో ఉన్నటప్పుడు చెరసాల నాయకుడు హృదయం తెరవబడినట్లుగా అనేక హృదయాలు తెరవమని అడుగుచున్నాను. ఈ కూడిక ద్వారా మీకు మహిమ కలగాలి. అనేక ఆత్మల రక్షణార్థమై ఘనమైన రీతిలో మీరే నీ దాసులు వాడుకుని మాట్లాడమని నా ప్రియ రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయంతో బ్రతిలాడి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.